ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీకు పెద్ద అనారోగ్యం వచ్చే అవకాశం లేదు కాబట్టి మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. ముఖ్యంగా విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. ఈ వారం ప్రారంభం నుండి చివరి వరకు మీ స్నేహితులు మరియు స్నేహితులందరి నుండి మీరు సురక్షితంగా ఉండాలి. వారు మీ నుండి పదే పదే రుణం అడుగుతారు, ఎందుకంటే ఈ సమయం రుణాలు తీసుకోవడానికి డబ్బు ఇవ్వడం మీకు హానికరం. ఈ వారం అవసరమైనప్పుడు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీ ఆశీర్వాదాలను ఇస్తూ మీ ధైర్యాన్ని పెంచడానికి పనిచేస్తారు. ఇది మీ కుటుంబ జీవితం సజావుగా నడుస్తుంది. ఎలాంటి సృజనాత్మక పనులతో సంబంధం ఉన్న వ్యక్తులు వారు ఈ వారం చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు, ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ సామర్థ్యం గురించి కొంత గందరగోళానికి గురయ్యే అవకాశం ఉంది. ఇది మీ కెరీర్ గురించి అభద్రతను కూడా చూపుతుంది. ఇంకా మీరు గత చాలా రోజులుగా ఒక విదేశీ పాఠశాల లేదా కళాశాలలో ప్రవేశం కోసం ప్రయత్నిస్తుంటే ఈ వారంలో మీరు చేసిన అన్ని ప్రయత్నాల తర్వాత మీరు ఇంకా ఎక్కువ వేచి ఉండాలి. జీవిత భాగస్వామితో ఈ వారం మంచి సమయాన్ని గడుపుతారు, ఎందుకంటే ఈసారి మీరు మీ భాగస్వామితో సరైన సంభాషణని ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఈ కారణంగా మీ జీవిత భాగస్వామి మీకు చాలా దగ్గరగా ఉంటారు. ముఖ్యంగా ఈ సమయాన్ని చాలా బాగా ఉపయోగించుకొని కొత్తగా పెళ్లైన వారు కూడా వారి వివాహ జీవితాన్ని పెంచుకోవాలని నిర్ణయించుకోవచ్చు, ఎందుకంటే వారికి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఐదు ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.